నా పేరు యాంపాటి కోటిరెడ్డి, మాది కొత్తపల్లి గ్రామం, మాచర్ల మండలం, పల్నాడు జిల్లా. నేను కావేరి వారి బంపర్ అనే సీడ్ని మే 20వ తారీఖు వేసాను. ఇవాళకి సుమారుగా 90 నుంచి 92 రోజులు అయింది. ప్రతి చెట్టుకి 40 నుంచి 50 కాయలు ఉన్నాయి. ఆకు ఎక్కువ, ఆకుకి నూగు ఎక్కువ, రసం పీల్చే పురుగులను తట్టుకుంటుంది ఈ వెరైటీ. ప్రతి చెట్టు ఇలానే ఉంది.
కాయ కూడా మీకు కింద
కాయ కూడా ప్రతి కాయకి 5 పన్నాలు ఉన్నాయి. కాయ వేసుకోదగ్గ విత్తనం ఇది.
చెట్టు నుంచి కింద నుంచి పై దాకా ఒకే సైజు పత్తికాయలు ఉన్నాయి.
చెట్టుకి కింద నుంచి పైదాకా ఇదిగో ఈ విధంగా ఉన్నాయి.
గొలుసు కాపు ఉంది.
గొలుసు కాపు ఉంది. వేసుకోదగ్గ విత్తనము. దిగుబడి వచ్చేసి 18 నుంచి 22 క్వింటాల దాకా రావచ్చు.
ఏ చెట్టు చూసినా,
ఏ చెట్టు చూసినా అన్ని చెట్లకి ఈ విధంగానే ఉన్నాయి కాయలు.
ఎక్కడ చూసినా గొలుసు కాపు ఉంది, దగ్గర దగ్గర కాపు ఉంది.
ఎక్కడ చూసినా ఇదిగోండి గొలుసు కాపు ఉన్నది, దగ్గర దగ్గర కాపు చూడండి. మనం లోపలికి పోయినా సరే సేమ్ అట్లే ఉన్నది. ఎక్కడ చూసినా సరే సేమ్ పెద్ద పెద్ద సైజు కాయలు, కింద నుంచి పై వరకు ఒకటే సైజు కాయ చూడండి. పైన కూడా కాయ సైజు ఎట్లా ఉన్నదో మనకి.